విమానయాన సంస్థ ఇండిగో కీలక నిర్ణయం తీసుకుంది. తమ విమానాల రాకపోకల్లో అంతరాయం వల్ల ఇబ్బంది పడిన ప్రయాణికులకు వోచర్లు ఇవ్వనుంది ఇండిగో. ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఇబ్బంది పడిన ప్రయాణికులకు వోచర్లు అందజేస్తామని ఇండిగో ప్రకటించింది. పదివేల వోచర్లను పరిహారంగా ఇవ్వనుంది ఇండిగో. డిసెంబర్ మూడు, ఐదు మధ్య సర్వీసులు రద్దు కారణంగా ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయారు. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. అలా తీవ్రంగా ఇబ్బందులు పడిన ప్రయాణికులకు ఇండిగో పరిహారం ప్రకటించింది. వారికి ఈ ట్రావెల్ వోచర్లు ఇవ్వనుంది. రానున్న పన్నెండు నెలల్లో ఇండిగో ప్రయాణంలో ఈ వోచర్లను వాడుకోవచ్చని సంస్థ తెలిపింది. వారం రోజులకు పైగా ఈ విమానయాన సంస్థ వందల కొద్దీ సర్వీసుల్ని రద్దు చేసింది. సాధారణంగా దేశవ్యాప్తంగా ఇండిగో రెండు వేల ఐదు వందల వరకు విమాన సర్వీసులు నడుపుతుంటుంది. ఇండిగో విమానాల రద్దుని అవకాశంగా తీసుకుని ఇతర విమానయాన సంస్థలు రేట్లు పెంచేశాయి. దీంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కేంద్రం కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుని దర్యాప్తు కమిటీ వేసింది. విమానాలు ప్రయాణించే దూరాన్ని బట్టి టికెట్ ధరలు నిర్ణయించింది. గురువారం పంతొమ్మిది వందల యాభైకి పైగా సర్వీసులో మూడు లక్షల మంది ప్రయాణిస్తున్నారు.